చక్రద్వయం చాంకుశపాశయుక్తం చతుర్భుజం భేకరసింహవక్త్రం నేత్రత్రయాలంకృత నిర్మలాంగం నమామి సౌదర్శననారసింహం. శ్రీ విజయలక్ష్మీ సమేత శ్రీ సుదర్శన నృసింహ పరబ్రహ్మణే నమః. Ap Express Tv channel వారికి అలాగే మీ ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనములు తెలియజేస్తూ ఈరోజు తిథివార నక్షత్రాలు అలాగే రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈరోజు 24-11-2020 తేదీ కార్తీక శుద్ధ దశమి మంగళవారం, పూర్వభద్ర నక్షత్రం దశమి రాత్రి 2:43 వరకు ఉంది. పూర్వభద్ర నక్షత్రం పగలు 3:32 వరకు కూడా ఉన్నది. అలాగే ఈరోజు వర్జ్యం రాత్రి 2:15 లగాయత్తు 4:02 వరకు కూడా వర్జ్యం ఉన్నది. అలాగే దుర్ముహూర్తం పగలు 8:28 లగాయత్తు 9:13 వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. అలాగే రాత్రి కూడా 10:33 లగాయత్తు 11:18 వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఈరోజు యాజ్ఞవల్క్య జయంతి, ఋషి జయంతి కాబట్టి ఈరోజు ఆ ఋషికి కూడా మనం శుభాభివందనాలు తెలియజేసుకుంటూ అలాగే ఈరోజు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అశ్విని, భరణి, కృత్తిక మేషరాశి ఈరోజు చాలా చక్కగా ఉన్నది. ఏ పని తలపెడుతున్నా మంచి ఫలితాలను అయితే మటుకు పొందుతారు. ఆరోగ్యరీత్యా సమస్యలు అయితే మటుకు ఉండవు. అలాగే ఆర్థికంగా కూడా మంచి లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార రీత్యా కూడా మంచి లాభసాటిని ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులతో విందులు వినోదాలు కూడా ఈరోజు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంచెం అవ్వవలసిన పనులు మటుకు కొంచెం ఆటంకాలు పరుస్తూ కొంచెం వెనక్కి వెనక్కి వెళ్ళి మరి ఆ పని పూర్తి చేసుకుంటారు. అయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు ఈరోజు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే వీరు మటుగా కొంచెం ఆంజనేయ స్వామికి సంబంధించినంత వరకు దర్శనం చేసుకున్నట్టయితే, అలాగే ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమస్మరణాన్ భవేత్. అందువలన మనకి మంచి బుద్ధిని ఇచ్చేది ఈరోజు మంగళవారం కాబట్టి, ఆంజనేయ స్వామి కాబట్టి అందువలన ఆంజనేయ స్వామికి సంబంధించినంత వరకు దర్శనాన్ని కానీ అలాగే సింధూరాన్ని కానీ పూజ చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు మేషరాశి వారు పొందుతారు. కృత్తిక, రోహిణి, మృగశిర వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా సమస్యలు అయితే మటుకు ఉండవు. ప్రశాంతమైన వాతావరణం ఈరోజు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత ఉంటుంది. అలాగే దూర ప్రయాణాల నుంచి కానీ లేదా దూరం నుంచి వచ్చిన బంధువులు కానీ వారి దగ్గర నుంచి మంచి శుభవార్తలను కూడా వినడానికి అవకాశాలు ఉంటాయి. కొత్తగా ఏమైనా పెట్టుబడులు పెట్టినా కూడా మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి సంబంధించిన చికాకులు కూడా ఉన్నా కూడా దాన్ని అధిగమించి ఆరోగ్యం కూడా బాగుంటుంది. సమస్యలు అయితే పెద్దగా ఏమీ సూచింపబట్టడం లేదు. అయితే ఈరోజు కొంచెం కుజుడికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించినంత వరకు ఒక కరాచీ నొక్క ఒక పావు కేజీ, పంచదార ఒక పావు కేజీ కలిపేసి పాము పుట్టల దగ్గర కానీ వేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం శమీ శమీతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీ వృక్షం దగ్గరికి కానీ వెళ్ళినట్టయితే అక్కడికి వెళ్ళి కొంచెం ఆరాధన చేసినా లేదా కనీసం ఒక చెంబుతో నీళ్లు పోసినా కూడా ఆ వృక్షానికి నమస్కారం చేసుకొని కనీసంలో కనీసం ఒక 9 ప్రదక్షిణాలు చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి వృషభ రాశి వారు. ఇది వృషభ రాశి. మృగశిర, ఆరుద్ర, పునర్వసు మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి ఈరోజు కొంచెం చికాకులు అయితే మటుకు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ధనానికి సంబంధించిన చికాకులు కూడా కొంచెం ఉంటాయి. ప్రతి పని కూడా కొంచెం ఈరోజు ఆటంకపరుస్తూ ఉంటుంది. అలాగే శుభవార్త శ్రవణం కూడా చేస్తారు, కానీ అది దగ్గర వరకు వచ్చే ఫలితాన్ని మటుకు వేరేగా సూచించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో కూడా కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంట బయట కూడా కొంచెం చికాకులు అయితే మటుకు అనుభవించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నూతనంగా వాహనాలు కానీ లేదా నూతనంగా వస్తువులు కానీ కొనడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివలన కొంచెం ధనం ఎక్కువగా వ్యయం చేయవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కరవీర పుష్పాలు కానీ లేదా చెరుకు రసంతో కానీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసిన లేదా బెల్లం పానకంతో కానీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానానికి సంబంధించిన వాళ్ళు కూడా కొంచెం ఈరోజు చాలా విశేషమైన రోజు. దశమి మంగళవారం, నక్షత్రం కూడా పూర్వభాద్ర నక్షత్రం అంటే మంచి రోజు ఈరోజు. ఈరోజు సంతానం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇది ఈ ఒక్క రాశికే కాదు, ఏ రాశికైనా కూడా మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. మంచి సంతానం అయితే పుట్టడానికి అవకాశాలు కూడా ఉంటాయి. కావున సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే ఆంజనేయ స్వామికి పూజ కానీ, ఆవు పాలతో అభిషేకం కానీ, క్షీరేణ మహదైశ్వర్యం అన్నట్టుగా ఆవు పాలతో ఆంజనేయ స్వామికి అభిషేకం చేసినా కూడా మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ధనానికి సంబంధించిన ఖర్చు విపరీతంగా ఉంటుంది కాబట్టి కొంచెం సుబ్రహ్మణ్య స్వామికి ఇది మటుకు విశేషంగా కరవీర పుష్పాలతో పూజ చేసినట్టయితే మటుకు కొంచెం తగ్గుతుంది. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఇంటా బయట కూడా కొంచెం సమస్యలు అయితే మటుకు ఎదుర్కొంటారు. ఇంట్లో అత్తవారితో కానీ లేదా కోడలతో కానీ కొంచెం సమస్యలు అయితే మటుకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మానసిక ప్రశాంతతనైతే మటుకు కోల్పోతారు. ఆరోగ్యపరంగా మటుకు కొంచెం చికాకులు అయితే మటుకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వీరు మటుక సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని కానీ లేదా కాలభైరవుడి దర్శనాన్ని కానీ ఈరోజు చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. ఈ కాలభైరవుడి దర్శనం చేసినట్టయితే మటుక విభూతి కానీ లేదా పసుపు కానీ కుంకుమ కానీ లేదా తేనెతో కానీ అభిషేకం చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. మఖ, పుబ్బ, ఉత్తర సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఈరోజు అన్నింటా విజయాన్ని అయితే మటుకు చేకూరుతుంది. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఏదైనా వృత్తి ఉద్యోగాలు రీత్యా చేసి ప్రతి పని కూడా ఆటంకాలు లేకుండా జరుగుతాయి. అయితే నరఘోష మటుకు విపరీతంగా ఉంటుంది. అయితే ప్రతి పని కూడా చికాకులు లేకుండా జరుగుతుంది. కానీ వాయిదాలు మటుకు ఎక్కువ పడుతూ ఉంటుంది ఈరోజు. కాకపోతే ఏంటంటే మీరు కూడా కొంచెం ఆంజనేయ స్వామి దర్శనాన్ని కానీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని కానీ చేసుకున్న, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పిఠాపురం దత్తాత్రేయుడి దర్శనాన్ని కూడా ఈరోజు చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఉత్తర అస్త చిత్త కన్యరాశి. ఈ కన్యరాశి వారికి అన్నీ లాభదాయకంగానే ఉంటాయి. ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. ఇంట్లో కూడా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. అయితే మీరు మటుగా కొంచెం శత్రుబాధ మటుకు విపరీతంగా ఉంటుంది కాబట్టి వీరు మటుక కొంచెం ఆంజనేయ స్వామి దర్శనాన్ని చేసినట్టయితే, అలాగే నాగవల్లి దళాలు తమలపాకులతో కానీ జమ్మిపత్రితో కానీ అర్చన చేసినట్టయితే ఈరోజు మంచి ఫలితాన్ని అయితే మటుకు చేకూరుతుంది. అలాగే లక్ష్మీనరసింహానికి సంబంధించిన దర్శనాన్ని కూడా చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. ఇది ఈరోజు విషయం. చిత్త, స్వాతి, విశాఖ తులారాశి. ఈ తులారాశి వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత ఉంటుంది.
ఆరోగ్యానికి సంబంధించిన చికాకులు కూడా ఉండవు. మనసు ప్రశాంతత అయితే ఈరోజు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మీరు కొత్తగా చేసి వ్యాపారాలు కానీ ఏదైనా ఉద్యోగాలకు సంబంధించినంత వరకు కూడా ఈరోజు మంచి లాభదాయకంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహం కాని వారికి కానీ ఈరోజు ఏదైనా చేయవలసిన కార్యక్రమాలు కానీ ఈరోజు చేసినట్టయితే వివాహానికి సంబంధించినంత వరకు కూడా మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానానికి సంబంధించిన వారు కానీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని కానీ చేసినట్టయితే ఈరోజు మంచి ఫలితాన్ని పొందుతారు. అయితే విశేషంగా చెప్పాలి అంటే ఈరోజు దశమి మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి దర్శనాన్ని కానీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని కానీ చేసుకున్నట్టయితే మటుగా మంచి ఫలితాన్ని పొందుతారు. విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు శత్రుబాధ విపరీతంగా ఉంటుంది. నరఘోష కూడా ఎక్కువగానే ఉంటుంది. కోపం మటుకు మీరు తగ్గించుకోవాలి. అన్నింటా కొంచెం లాభదాయకంగా ఉంటుంది. ఆ కోపాన్ని వలన కొంచెం ప్రతి పని కూడా ఆటంకపరచడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనసు ప్రశాంతత అయితే మటుకు వీరికి తక్కువగా ఉంటుంది. అలాగే దూర ప్రాంతాల వాళ్ళకి సంబంధించినంత వరకు కూడా మంచి శుభవార్తనైతే వినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. అలాగే సినిమా రంగం వారికి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. ధాన్యానికి సంబంధించిన ఉత్పత్తులు అయితే మటుకు రైతులకు కూడా ఈరోజు మంచి లాభదాయకంగా ఉంటుంది. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈరోజు చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. మంచి ఫలితాన్ని అయితే మటుకు ఇస్తాయి. అలాగే వృత్తి వ్యాపార రీత్యా కూడా మంచి ప్రమోషన్స్ కానీ, అలాగే బదిలీలు కానీ, మంచి మంచి ఊర్లకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అయితే మంచి లాభదాయకంగా మటుకు ఈరోజు చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని కానీ వీరు చేసుకున్నట్టయితే ఇంకా మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కొంచెం చికాకులు అయితే మటుకు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యరీత్యా కూడా కొంచెం సమస్యలు అయితే రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రతి పని కూడా కొంచెం ఆటంకానికి సంబంధించిన కొంచెం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. వాయిదా చేసుకోవడం మంచిది. అలాగే దూర ప్రాంతాల వాళ్ళకు కూడా కొంచెం సమస్యగా ఉంటుంది. అయితే కొంచెం అల్లర్లు అలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. రాజకీయంగా వాళ్ళకి కానీ, అలాగే సినిమా రంగం వారికి కూడా కొంచెం సమస్యలు కూడా తలెత్తడానికి అవకాశాలు ఉంటాయి.
అంతగా లాభదాయకంగా ఉండదు. కాబట్టి ఈరోజు శనీశ్వరుడి దర్శనాన్ని కానీ లేదా నవగ్రహాలకి సంబంధించినంత వరకు కొంచెం ప్రదక్షిణ చేసిన లేదా అక్కడ దీపారాధన చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. అలాగే కుజుడికి సంబంధించినంత వరకు ఈరోజు కందులు కానీ లేదా కందిపప్పు కానీ నానబెట్టి ఆవుకు పెట్టినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర కుంభరాశి. ఈ కుంభరాశి వారికి మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. కాకపోతే ఏంటంటే ఆరోగ్యరీత్యా మటుకు కొంచెం సమస్యలు అయితే ఎదుర్కొంటారు. వ్యాపారం అంత లాభదాయకంగా ఉండదు. సమస్య పరిష్కారాలు మటుకు అవుతాయి సమస్యలు ఉంటే. అయితే వీరు మటుగా ఈరోజు నవగ్రహాలకి సంబంధించినంత వరకు వెళ్ళి ప్రదక్షిణ చేసిన లేదా అక్కడ దీపారాధన చేసిన మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే కుజుడికి సంబంధించినంత వరకు తేనె కానీ లేదా కందులు కానీ దానం ఇచ్చినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు మంచి రోజని చెప్పుకోవాలి. లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారానికి కూడా ఏ విధమైన ఆటంకాలు ఉండవు. వృత్తిరీత్యా కానీ బంగారానికి సంబంధించినంత వరకు కానీ అలాగే నగదుకు సంబంధించిన ఏవైనా విశేషంగా ఇంట్లో కొనడానికి అవకాశాలు ఉంటాయి. వస్తువులు కానీ అలాగే వాహనాలకు సంబంధించిన కొత్త నూతన వాహనాలను కూడా కొనడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నూతనంగా ఏదైనా గృహప్రవేశం కానీ నూతనానికి సంబంధించినంతవరకు శంకుస్థాపన కానీ లేదా స్థలం కానీ ఇలాంటివి కొనడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే నరఘోష మటుకు విపరీతంగా ఉంటుంది. వీరికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నరఘోష నిమిత్తం మటుగా కాలభైరవుడి దర్శనాన్ని కానీ చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ. శ్రీ విజయలక్ష్మీ సమేత శ్రీ సుదర్శన నృసింహ పరబ్రహ్మణే నమః. హరి ఓం స్వస్తి.